చెప్పిన విషయాన్ని మీరు కానీ గ్రహించగలిగితే ప్రతి పరిస్థితిలోనూ నువ్వు దేవుని సమృతించగలిగితే దేవుణ్ణి ఆనందించగలిగితే నేను చెబుతున్నా రోగాలు వెనక్కి తగ్గుతాయి అప్పులు వెనక్కి తగ్గుతాయి సమస్యలు వెనక్కి తగ్గుతాయి అవి భౌతికమైన పీడలైనా ఆత్మీయ శోధనలైనా అయ్యే ఒక దారి అవుతాయి మరి ఎన్నిటినో తప్పించుకొని ఈ రోజు ఇక్కడ నిలబడ్డానంటే దేవుడి కృపను బట్టి అదే కారణం ఏమంటే నేను మనిషినేగా మీకున్న కుటుంబం నాకు ఉందిగా మీకున్న జీవన విధానం నాకు ఉందిగా మీకున్న శరీరం నాకు ఉందిగా మరి ఎన్నో ఎన్నింటినో తప్పించుకొని ఎన్నో సోదరులను ఆటుపోట్లను తప్పించుకొని ఈ రోజుకి ఇక్కడ నిలబడటానికి కారణం ఆ దేవుడిచ్చినటువంటి ఆత్మ బలమే మళ్ళీ నా ఒక్క సమస్య కాదు వేలాది మంది అనేక రకాల సమస్యలు మరి ఎలా తప్పించుకొని నిలవటం సాధ్యం దేవుడు అనుగ్రహించిన